హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్ చేపల పులుసు. పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఈజీగా కూడా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. అందులో నేను చిన్న ఉల్లిపాయలు 10 వేసాను. అలాగే 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు కూడా వేసుకోండి. 1 స్పూన్ ధనియాలు వేసేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేయండి. అదే మిక్సీ గిన్నెలో మసాలా తీసేసి ఒక 8 వెల్లుల్లి రెబ్బలు, చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు వేసేసి మిక్సీ పట్టేయండి. అది నలగకపోతే కొంచెం ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. అలాగే కొంచెం చింతపండు నానబెట్టుకోండి. ఇది నిమ్మకాయ సైజు కంటే కొంచెం పెద్దది ఉంటుంది. అలాగే చేప ముక్కలను బాగా నీటిలో ఉప్పు వేసి కడుక్కోండి, నీచు వాసన ఉండదు. అలాగే చేప ముక్కల్లో పసుపు, అలాగే సాల్ట్, కారం కూడా వేసి మొత్తం చేప ముక్కలకి పట్టేంత వరకు కలుపుకోవాలి. ఈ మూడు కలిసేంత వరకు బాగా చేపలకు పట్టించుకోండి. ఇలా చేయడం వల్ల చేప అనేది కొంచెం రుచిగా ఉంటుంది. కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, లేదనుకుంటే ఇలా వేసుకున్నా సరిపోతుంది. వీటిని కొంచెం సేపు పక్కన పెట్టండి. ఈలోపు పొయ్యి వెలిగించి పొయ్యి మీద గిన్నె పెట్టుకోండి. గిన్నె అనేది ఖాళీగా ఉండేలా చూసుకోండి. చేపల పులుసుకి ఎప్పుడు ఖాళీగా ఉండేదే ఉండాలి. అలాగే 4 లేదా 5 స్పూన్స్ ఆయిల్ వేయండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోండి. అవి వేగాక ఉల్లిపాయ మసాలా వేసి ఆడపెట్టుకున్న పేస్ట్ని కూడా వేసేసుకోండి. ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా వేగనివ్వండి. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగి నూనె పైకి తేలుతూ ఉండేలా వేపుకోవాలి. అలాగే లోపు చింతపండుని రసం కూడా తీసేసుకొని పక్కన పెట్టుకోండి. చూసారా, ఈ విధంగా వేగాక టమాటా ముక్కలను కూడా వేసేయండి. టమాటా ముక్కలు వేగేంత వరకు వేపుకుంటే సరిపోతుంది.
అవి వేగాక అందులో ఈ స్పైసీకి తగ్గట్టు కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. చేపల పులుసు కారంగా ఉంటేనే బాగుంటుంది. 2 స్పూన్స్ కారం, అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోండి. ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకోండి. అందులోనే దానికి తగ్గట్టు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది చూసి వేసుకోండి. వాటర్ కూడా వేసేసుకున్న తర్వాత మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అలాగే పులుసు అనేది బాగా మరుగుతుంది అన్నప్పుడే చేప ముక్కలను వేసుకోండి, సరిపోతుంది. చూసారా, పులుసు బాగా మరుగుతున్నప్పుడే ముక్కలను వేసాను. ముక్క కూడా ఉడుకుతుంది. ముక్కలన్నీ వేసేసాక ఒకసారి కలుపుకోండి. అలాగే పులుసు బాగా మరిగింది అన్న తర్వాత దింపేసుకోండి. నూనె అనేది పైకి తేలుతుంది అంటే పులుసు అనేది దగ్గరికి అయినట్టే. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే thanks for watching.